అన్నా చెల్లెళ్ళు భక్తికి మెచ్చి పైనుండి పరమేశ్వరుడి కిందికి దిగి వచ్చి ఇక్కడ శివలింగ రూపంలో నెలకొని ఉన్నాడు. దీన్నే భోగేశ్వర స్వామి దేవాలయం అంటారు. ఈ గుడిని దర్శించడానికి మనం ఈరోజు వెళ్ళబోతున్నాం.
వేరే చోటకి వెళ్తున్నాం, ఎక్కడికో నాకు తెలియదు, చూసేద్దాం. Bye bye bye. Bye.
ఈ గుడిని దర్శించుకోవాలి అంటే Kurnool నుంచి నంద్యాల బస్సు ఎక్కాలి, నంద్యాల నుంచి గోరకల్లు బస్సు ఎక్కాలి. మధ్యలో దుర్వేస కొట్టాలని ఉంటుంది. అక్కడ దిగి ఆటో మాట్లాడుకొని లోపలికి వస్తే ఈ గుడిని మనం దర్శించవచ్చు. అక్కడి నుంచి ఒక 5-6 కిలోమీటర్లు ఉంటుంది.
ఫ్రెండ్స్, మేము వేరే చోట పోతున్నాం, అది నాకు కూడా తెలియదు, ఇప్పుడు చూసేద్దాం. ఏమో ఫ్రెండ్స్, మాకు తెలియదు.
ఏ గుడికి వెళ్ళినా అక్కడ ఒకటో రెండో కోనేరులు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం 5 రకాల కోనేరులు ఉన్నాయి. ఇది బయట ప్రపంచానికి దూరంగా అడవిలో నెలకొని ఉంది. ఇక్కడ పక్కనే కోర్కల్ రిజర్వాయర్ అని పెద్ద డ్యాము నిర్మించబడింది. ఏ కొద్దిగా వరదలు వచ్చినా కూడా మొదట మునిగిపోయే గుడి ఇది ఒక్కటే. ఇప్పటికి ఇది చాలాసార్లు మునిగిపోతూ వచ్చింది. మళ్ళీ వెలికి తీసి శుభ్రం చేసి మళ్ళీ క్లీన్ చేసుకుంటూ ఉంటారు.